హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు మా husband వచ్చినా కూడా ఇవన్నీ తెస్తుంటాడు అనమాట. సో కాకపోతే తింటుంటాము, వీటి బెనిఫిట్స్ వీటి యూసెస్ అన్నీ తెలుసు. కాకపోతే ఏం అంటే ఫ్రెండ్స్, ఇవి మన స్టేట్లో దొరకని ఫుడ్ అయినా పేర్లు గుర్తుకుండవు అనమాట. ఇది కూడా ఏదో వాల్నట్స్ ఫ్రెండ్స్, ఇది నానబెట్టినామంటే సేమ్ బ్రెయిన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. చూసేకి కొంచెం అసహ్యం అనిపించినా కూడా ఇది కంప్లీట్లీ పిల్లలకు బ్రెయిన్కు చాలా మంచి ఫుడ్ అంట ఫ్రెండ్స్. ఇవి కూడా చాలాసార్లు తెచ్చాడు కానీ పేర్లు తెలియదు అనమాట. సో ఇందులో సి విటమిన్ బాగుంటుంది, పిల్లలకి మంచిదని చెప్తుంటాడు మా husband, కానీ మనకు తెలియదు అనమాట. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, అక్కడ మంచు ప్రాంతాలలో వీళ్ళు నేను లడ్డు, ఈ ఫ్రూట్ని ఏమంటారా? దీన్ని ఏమంటారు నాన్న?
నాకు తెలియదు.
అరే మనం ఫ్రెష్ ఫ్రూట్లు తింటాం కదరా ఇట్లాంటివి, కివి ఫ్రూట్తో చేసినటివి.
కివి.
సో అక్కడ వాళ్ళు మంచు ప్రాంతాలలో ఇలానే స్టోరేజ్ చేసుకొని చెడిపోకుండా వాడుకుంటారేమో లడ్డు. దీని పేరు నాన్న?
అంటే బిస్కెట్స్ లా ఉన్నాయి
కానీ ఫ్రూటే ఇది, ఏందో తెలియదు.
కివి ఎండబెట్టినట్టు ఉన్నారు.
ఏహే కివి కాదు.
అదో డిజైన్ కూడా అట్లానే ఉంది.
సో దీని గురించి కనుక్కుందాం లడ్డు, డాడీ చెప్తానులే. ఇట్లాంటివి ఇంకా చాలా తెచ్చినాడు. అక్కడ ఉండే సరుకు తేప లడ్డు మనకు దొరుకుతాయిలే లడ్డు ఇక్కడ. ఇవి చూడండి, ఇవి కంప్లీట్లీ మ్యాంగోస్ అనమాట. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. అక్కడ కాశ్మీర్లో ఎప్పుడు అక్కడ వాళ్ళు మంచులోనే ఉంటారు కాబట్టి సో వాళ్ళు ఇలా సేవ్ చేసుకుంటారంట మొత్తం సంవత్సరం అంతా మ్యాంగోస్. కానీ ఫ్లేవర్ అయితే మ్యాంగో ఫ్లేవరే ఉంది. ఇంకా ఇవి అవి డ్రైఫ్రూట్స్ కదా లడ్డు, ఇవి రెండే నా తెచ్చింది ఇవి డ్రైఫ్రూట్స్. సో ఇవి లడ్డు ఇవి హెల్త్కి మంచిది అనమాట. వీటి పేరు ఏంటో మరి అప్పుడు తెచ్చున్నాడు కదా. ఇవన్నీ కాశ్మీర్ నుంచి పార్సల్ వచ్చాయన్నమాట. 750 గ్రామ్స్ లడ్డు, 400 రూపీస్. సో చాక్లెట్స్ అనమాట. ఒకటి ఓపెన్ చేసాము, చాలా బాగా మంచి టేస్ట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి ఖర్జూరాలు, ఎండు ఖర్జూరం అనమాట. చాలా స్మూత్ ఉంటుంది. సో కంప్లీట్లీ ఇవి లడ్డు 230. సో మన బ్రాండ్ కాదనమాట. లాంగ్వేజ్ చూస్తానే ఇది ఎక్కడి నుంచి వచ్చినది లడ్డు.
తమిళ్.
తమిళ్ కాదు అది. ఇవి చాక్లెట్స్ కదా, చాక్లెట్స్.
సో ఇవి కూడా ఏంటో ఏమంటారు లడ్డు వీటిని?
చిల్లీస్.
ఏదో డాడీని ఫ్లేవర్స్ ఆమా, డాడీని అడిగితే తెలుస్తుంది.
ఫ్లేవర్స్. యా, మమ్మీ ఏమో పిలుస్తాను చూడు.
చెప్పు శాలిని.
వీడియో తీసుకోవడం పిలుస్తావు.
ఇది చూడు, ఇవి కూడా ఉన్నాయి.
అవి పడేసి అయిపోయినా.
అయిపోయినాయి.